Hello, hi, good morning, welcome to Ravi Varalakshmi vlogs.
Friends, ఇంక చూస్తున్నారు కదా వంట ఏ విధంగా మా వరలక్ష్మి చకచక చేస్తుందో. సరేలే ఏం చేస్తుందని నేను పోయి తీరంగా చూస్తే,
వెజ్ బిర్యానీ, ఆలు కుర్మా చేశాను ఇవాళ నేనైతే. ఎందుకంటే
నీకు అర్థం అవుతలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తున్నావు అన్నాను, ఏం కర్రీ చేస్తున్నావు అని ముందే చెప్తారా అట్లా?
తొందరగా చెప్పేస్తారు అట్లా. కానీ చాలా రోజులకి, చాలా రోజులు అయింది నేను వెజ్ బిర్యానీ చేయక.
బాత్రూమ్
వెజ్ బిర్యానీ, క్యారెట్, బీనీస్ అవన్నీ వేసి అయితే ఫస్ట్ వెజ్ బిర్యానీ చేస్తున్నా. ఈయన పక్కకైనా వచ్చి ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, స్పెషల్ ఏంది?
పట్టుకో.
పొద్దున్న లేస్తే చాలు వంటకాడికి వస్తాడు. ఏంది చేస్తున్నావు, స్పెషల్ ఏంది ఇవాళ అని అడుగుతాడు.
అయితే మొత్తానికి అయితే ఏం చేస్తున్నావు అని మళ్ళీ అడిగితే, కనిపిస్తలేదా, కళ్ళు కనిపిస్తలేవా అని అన్నది. నేను ఉండి సరే పట్టు ఇంకా పొద్దు పొద్దుగాల నువ్వేం చేస్తావు, చేస్తే ఆ బగారా రైస్ కదా అంటే, లేదు ఈరోజు స్పెషల్ ఐటమ్ అని అనింది. సరేలే స్పెషల్ ఐటమ్ కదా ఏం చేద్దాం తప్పదులే అని నేను బి ఊరుకొని ఉన్నా. కానీ ఒక లెవెల్ అయితే చేసింది భయ్యా, టేస్ట్ చూస్తే అద్భుతం, అమృతంలాగుంది టేస్ట్.
నేను తినేటప్పుడు నేను టిఫిన్ కడుతుంటే తింటున్నాడు. ఎట్లా ఉంది, నచ్చిందా అంటే, నేను ఎప్పుడు ఏది వండినా సరే సూపర్ సూపర్ చేసినావు మమ్మీ నువ్వు అని అంటాడు. నేను నిజంగా ఈయన నిజంగా అంటాడా, నార్మల్ ఏదో నవ్వుకుంటా అంటాడా,
నిజంగానే అంట, అబద్ధం చెప్పనీకి నాకేమొచ్చేది ఉంది.
అస్సలు అర్థం కాదు. కానీ నేను కూడా ఆయన తిని చూసిన, సూపర్ ఉంది.
అది వేడి వేడిలోనే బాగుంది మమ్మీ.
అయితే నేను వండంగానే ఏం చేస్తా అంటే ఫస్ట్ ఊడ్చిపెట్టి పక్కకు పెట్టేసి ఇక అంటుండు, స్టార్ట్ అయ్యిందా, వండినావా, ఊడ్చి పెడుతున్నావా అని మొత్తుకుంటుండు. కానీ అంత పెద్ద దాంట్లో ఎందుకులే అనేసి నార్మల్గా చిన్న దాంట్లోకి వేసి పెట్టేస్తా. ఈయన అన్నం తినేటప్పుడే అది డైలీ అట్లనే చేస్తా. ఒక ఊడ్చేస్తే ఊడ్చు, ఊడుస్తున్నావా, తోముతావా మళ్ళీ బాసన్లు అని అయితే అన్నాడు.
అంతేగా ఫ్రెండ్స్, ఎన్నిసార్లు చెప్పాలి ఇంకా. ఇంకా
ఇంకా అయితే ఇక ఈయన ఆయన పనికి వెళ్ళిండు. పనికి వెళ్ళినాక 9:30 9:40 ఏమో అవుతుంది. ఇక థర్స్డే కదా, ఇక పూజ సామాన్ అంతా ఇక క్లీన్ చేసుకున్నా. సాటర్డే వైకుంఠ ఏకాదశి ఉంది, రేపు ఫ్రైడే ఉంది. మళ్ళీ ఫ్రైడే రోజు దేవుని ఫొటోస్ తుడవడానికి ఉండదు అనేసి నేను ఫస్ట్ అయితే అన్న, ఏ వద్దు సాటర్డే చేసుకుందాము, సాటర్డే చేస్తా అన్న. ఇక ఆయన వెళ్ళినాక ఇక ఆలోచించిన, అమ్మ సాటర్డే అంటే ఇక వైకుంఠ ఏకాదశి, మళ్ళీ గుడికి వెళ్ళాలి, పని మళ్ళీ లేట్ అయిపోతుంది, ఈయన పనికి వెళ్తాడు, వద్దులే ఇవాళ ఎట్లాగూ థర్స్డేనే కదా, ఎవ్రీ థర్స్డే నేను చేస్తాను పూజ, ఇక ఎందుకులే ఈ వీక్ కూడా చేసేస్తే అయిపోతుంది, ఫ్రైడే మళ్ళీ చేయొద్దు, ఫ్రైడే రోజు దేవుని ఫోటోలు మనము క్లీన్ చేసుకోం కదా.
ఒకవేళ ఊదిస్తే ఏమవుతుందో తెలుసా మమ్మీ? లక్ష్మీదేవత ఇంట్లో ఉండదు అని అంటారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏడు కొండల స్వామిని ఎంత పూజిస్తే లక్ష్మీమాత ఎప్పుడు అనుగ్రహం ఉంటుంది. ఇంకో మాట ఫ్రెండ్స్, ఆదివారం చికెన్ మటన్ తినకండి అయ్యా. ఎందుకంటే ఆదివారమే ప్రత్యేక రోజు, మిగతా రోజుల్లో తినండి అని నా మనవి. ఇంకేం చెప్పాలి అని అనుకుంటుంటే మా వరలక్ష్మి ఉండి ఇక వీడియో అయితే చేస్తుంది కదా అని నేను ఏమనుకోకుండా అయితే తీశాను. అంటే నేను ఆమెనే ఇట్లనే పెట్టుకొని సెటప్ చేసుకొని పెట్టేసింది. నేను ఫైనల్గా ఒకటే మాట చెప్పాలనుకుంటున్నా friends, please like, share, subscribe. నచ్చితే లైక్ చేయండి అబ్బా, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఒక్క కామెంట్ వస్తలేదయ్యా, ఏందో ఏమో. ఈ విచిత్రాలన్నీ నా జీవితంలోనే జరుగుతున్నాయి. నన్నేమో పెంచుకుంటూ తీసుకుపోయారు, లైక్ మాత్రం పెడతలేరు. ఎందుకు కొడతలేరో ఏమో, కోపం వచ్చిందేమో నా వీడియోల్లో. ఆ విధంగా అయితే జరగడం అయితే జరుగుతుంది. ఏమైనా మాట్లాడతావా? ఇగో బొట్లు చూడండి ఎలా పెడుతుందో.
అయితే ఆ విధంగా అయితే అంటే ఎవ్రీ థర్స్డే అట్లనే పెడతాను కాబట్టి ఇక అట్లా క్లీన్ చేసి అయితే ఇవాళ బొట్లు పెడుతున్నాను. కానీ వీడియో నేను తీయడం ఇది కొంచెం ఫస్ట్ టైం అన్నమాట. అందుకని ఊరికే కెమెరా వస్తుందా లేదా, వీడియో వస్తుందా లేదా, మళ్ళీ ఏమన్నా తప్పు ఉంటే మళ్ళీ వచ్చి ఇట్లనే తీస్తారా వీడియో అని కోపం చేస్తాడేమో అని కొంచెం భయపడుకుంటూ భయపడుకుంటూ అయితే తీసిన.
నేను అన్నానా
ఎట్లా వచ్చిందో కొంచెం మార్నింగ్ మా వీడియో చూసి కామెంట్ చేయండి.
మమ్మీ? ఒకవేళ ఇప్పుడు శనివారం రోజు వైకుంఠ ఏకాదశి కదా, నువ్వు ఎక్కడికి పోదాం అనుకున్నావు?
చిలుకూరు బాలాజీ టెంపుల్.
బస్సులో పోదాంరా, ఫ్రీ బస్ ఎక్కుతా అన్నావు కదా.
నువ్వు
ఎందుకు?
చూద్దాం, బిర్లా మందిర్ అన్నా లేదా బిర్లా మందిర్ చాలా రోజులైంది పోక, బిర్లా మందిర్ పోవాలి.
బిర్లా మందిర్ పోవాలి. ఇంకా ప్రత్యేకంగా నువ్వు కాదు మమ్మీ, ఫోటోలు మంచిగానే చేసినావు కానీ నేను ఎంత చెప్పినా కుక్కతోక వంకర అన్నట్టు నువ్వు చేసేది మాత్రం ఇట్లనేనా చేసేది నువ్వు? నేను ఉంటే మాత్రం ఫోటోలు మాత్రం <laughs> అదేం బట్టతో క్లీన్ చేస్తుంది, నేను పోతే కథం మొత్తం నీళ్ళు పోసి మొత్తం అదేంది విగ్రహంలాగా క్లీన్ చేస్తుంది. ఇప్పుడు చూడండి ఎట్లా చేస్తుంది. ఆల్రెడీ ఏడుకొండల స్వామి ఫోటో దగ్గర కొన్ని చోట్ల వాటర్ మార్క్స్ అయ్యి కొంచెం ఇబ్బంది అయింది. మిగతా
మరి నాకు అట్లా క్లాత్తో తుడిస్తే అట్లా ఫోటోలు అట్లా మంచిగా అనిపించదు, అందుకనే వాటర్తో తుడుస్తా.
కాదు నాకు ఒకటి చెప్పు, ఇప్పుడు షాప్లలో ఫోటోలు బొట్టు పెడతారు కదా, వాటర్తో కడిగి పెడతారా లేకపోతే బట్టతో తుడిచి పెడతారా?
వాటరే.
వాటర్తో కాదు మమ్మీ, నేను షాప్లో పనిచేసేటప్పుడు బట్టతోనే తుడిపిస్తుండే. నీకు చెప్తే అర్థమే కాదు. ఏమైనా అన్నావు అనుకో, నువ్వు ఇట్లా అన్నావు, నువ్వు ఇట్లా చేసినావు, నువ్వు ఏది చేసినావు అని ఇదే మాటలు వస్తాయి. ఏం చెప్పాలో ఏం చెప్పొద్దో అర్థమవుతలేదు. ఒకవేళ కోపం చేసినా అనుకో కథం, ఇక ఆ రోజంతా మాట్లాడదు, మూగ మనసులు సినిమా స్టార్ట్ అవుతుంది. ఇక ఉండి ఉండి ఇక సరే అమ్మా నీకు నచ్చింది చెయ్యి, నీకు ఎలా నచ్చుతుందో అలా చేయండి అని మళ్ళీ ఒకటైతే నిజం ఫ్రెండ్స్, ఎంతసేపు మగవాళ్ళు ఎన్ని పూజలు చేసినా వాళ్ళు మాత్రం అనుగ్రహిస్తారు.
అగో చూడండి నేను ఎట్లా చూస్తున్నా, వస్తుందా వీడియో? నేను ఆ వీడియో తీసిందేమో కానీ ఎన్నిసార్లు కెమెరా సైడ్ చూసినా అనుకున్నా. ఆన్ అయిందా వీడియో, మంచిగా కనిపిస్తుందా లేదా? కానీ మస్తు భయపడుతూ భయపడుతూ అయితే ఇలా వీడియో నాకు వచ్చినట్టు తీసినానబ్బా, అంతే.
అంతేలే. ఇగో చూడు
అగో చూడు.
బొట్టు కాదు మమ్మీ, అన్నిసార్లు వీడియో చూస్తారా? సరేలే ఇంకా వీడియో చూసింది చాలు కానీ ఇప్పుడు చెప్పు. కాదు మమ్మీ, ఇప్పుడు ఇంత లేట్ చేస్తావా మమ్మీ? ఎప్పుడు నువ్వు 7, 8 గంటల 9 గంటల మధ్యలో చేస్తుండే.
10:30 అయింది ఈరోజు పూజ అయ్యేసరికి. ఈయన 9, 9:10కి ఏమో పోయిండు, చేసిండు.
మీ డాడీ ఫోన్ చేయలేదా?
నేను లిఫ్ట్ చేయలేను పని అంతా అయ్యేసరికి. ఇక వేడి నీళ్ళు పెట్టుకొని చేసుకొని
ఉండి లేకపోయింటే మీ డాడీ చేసింటే, డాడీ నేను పూజ చేస్తున్నా పెట్టేసి నేను మళ్ళీ చేస్తా అని అన్నది. కానీ డాడీ నేను పూజ చేస్తున్నా అంటే కథం అవతల ఉన్న డాడీ బి టింగ్ అని కట్ చేస్తాడు.
అదే మమ్మీ దగ్గరికి వస్తే మాత్రం మమ్మీ ఏదే ఫోన్ చేసినావా అంట. అంటే డాడీకేమో మర్యాద, మమ్మీకేమో మర్యాద లేదు. గిదేనా మర్యాద?
నేను అన్నానా మర్యాద లేదని? నువ్వే అంటున్నావు.
గిదేనా? ఇక ఈ విధంగా అయితే చేసింది పూజ. మీకు నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం 30 నిమిషాలు పోయింది భయ్యా. నాకైతే భయం వేసింది, అందుకే స్పీడ్ పెట్టినాను. ఇక వరలక్ష్మి కొంచెము అడిగాను, ఎందుకు ఇంతగానో వీడియో పెట్టినావు అన్నాను. నువ్వే కదా వీడియో తీయమన్నావు, వీడియో తీసినాను అన్న. ఇంతగానమా వీడియో తీసేది? దాన్ని అంతా స్పీడ్ చేసి స్పీడ్గా పెట్టి ఇక ఈ విధంగా అయితే చేసింది మా వరలక్ష్మి. మీరు ఏమనుకోకుండా ఒక లైక్ షేర్ చేయండి అబ్బా. ఎందుకంటే వరలక్ష్మి ఏమని చెప్పగలుగుతావా?
నేను వీడియో తీసినాను ఓకే, మళ్ళీ గమ్మున ఊకోవచ్చు కదా. ఆయన వచ్చినాక ఆయనకి షేర్మీలో ఆయన పంపిస్తే అయిపోతుండే కదా. నేను ఎంత పని చేసినానంటే ఇవాళ వీడియో తీసిన, నేను తీసిన వీడియో మా ఆయన ఇప్పుడే చూడాలి అని వాట్సాప్లో టిక్ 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 అని చేసిన అబ్బా. 2 GB net అయిపోయింది తెలుసా నేను చేసిన వీడియోకి పంపిస్తే. నేను ఫోన్ చేసి కాదు వీడియో పంపించినావు, ఎవరు పంపించమన్నారు అంటే, అయితే నేనేమన్నా అంటే నేను వీడియో తీసిన కదా, ఎట్లా తీసినా నువ్వు చూడాలి అంటే, ఎందుకంత నీకు తొందరపాటు, నేను ఇంటికే వస్తా కదా, ఇంటికి వచ్చినాక చెప్పొచ్చు కదా అని అన్నాడు. ఏమో అబ్బా తీసిన కానీ 2 GB net అయిపోయింది అంటే ఒకటే నవ్వుతున్నాడు ఇక.
అందుకే తొందరపడదు సుందరవదన అని ఇప్పటికైనా తెలుసుకో. ఇక మొత్తానికి ఈ విధంగా మా వరలక్ష్మి పూజ చేసింది ఫ్రెండ్స్. ఏం చెప్పాలో అర్థమైతలేదు. సో మీరు మా వీడియో చూసి ఆనందపడతారని ఒక చిన్న ఆశతో అయితే వీడియో తీయడం అయితే జరిగింది. ఇంకొకటి ఫ్రెండ్స్, అప్పుడే ఆగిపోకండి. వరలక్ష్మి స్కూల్ డేస్లో ఏమేమి చేసింది, ఎన్ని అంటే ఎన్ని రోజులు వర్క్ దగ్గర చూస్తారుగా ఫ్రెండ్స్, ఎంత కిందికి ఉందో, నాకే భయం వేసింది. సో మన వాళ్ళందరూ చూస్తారేమో అని ఒక్కొక్కరేమో ఒక్కొక్క సిల్లీ రీజన్ చెప్పారు. సో ఈ విధంగా అయితే వీడియో అయితే తీశాను. ఈరోజుతో పని అయితే కంప్లీట్ అయిందబ్బా. నాకు హైలైట్ ఏంటంటే షిరిడి సాయిబాబాని మాత్రం చాలా పెద్దగా పెట్టిర్రు ఆ ఇంట్లో. కొంచెం వీడియో తీద్దామని తీశాను. మీకు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి ఫన్.
ఏం చేస్తుంది?
బంగారం అన్నం వండింది, మార్నింగ్ ఆలుగడ్డ కూర ఉంది, ఇప్పుడు మార్నింగ్ వండిన వెజ్ రైస్ వేడి చేస్తుంది.
బంగారం
మరి నువ్వు ఒకసారి అప్పుడు చిన్నప్పుడు స్కూల్లో తప్పిపోయినావు అని అన్నారు కదా, అది ఎంతవరకు నిజం?
అది నిజమే.
ఎట్లా, ఎలా తప్పిపోయినావు?
స్కూల్లో నేనా?
చాక్లెట్, సారీ, ఆ రోడ్డు దాటుతుంటే అటు దాటి మిస్ అయినా అని చెప్పినావు.
నేను కాదు, మా తమ్ముడు.
మీ తమ్ముడు తప్పిపోయిండా? మరి ఎలా పట్టుకున్నారు? మరి నువ్వేం చేసినావు అట్లా తప్పిపోయినప్పుడు?
నేను మా క్లాస్లో ఉన్నా.
ఆ? అరే నీకు ముగ్గురు ఫ్రెండ్స్ అన్నావు కదా, చాక్లెట్లు లొట్టా వేసుకొని పోయినా అన్నావు కదా, అలా గురించి ఏం చెప్పావా?
అవును, మస్తు మిస్ అవుతున్నా నిజంగా మా స్కూల్ ఫ్రెండ్స్ని.
ఉమ్.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారో, పెళ్ళిళ్ళు అయ్యుండొచ్చు, ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు.
ఆ. కాదు, మీ ఫ్రెండ్స్ ముగ్గురు కదా, చాక్లెట్లు ఇన్ని వేసుకపోతుండేనా లేకపోతే కొన్ని కొన్ని మమ్మీ ఇచ్చిందని వేసుకపోతుండేనా?
ఏం లేదు, మేము స్కూల్కి అందరికంటే ముందు పోతుండే. 8:30కి స్కూలు, 8:10 వరకు స్కూల్లో ఉంటుండే.
ఆ, ఆ,
స్కూల్లో బ్యాగులు పడేస్తుండే, పడేసి రోడ్ క్రాస్ చేసి షాప్కి పోయి ఇంటర్వెల్ తిననీకి చాక్లెట్స్ ఇంకేమైనా కొనుక్కొని రెండు జోబులాలు, ఇక్కడ ఒక జోబు ఇక్కడ ఒక జోబు ఉంటుండే, రెండు జోబులాలు వేసుకొని వస్తుండే.
ఉమ్, ఉమ్,
ఆడ తింటుండే, మళ్ళీ ఇట్లా చాక్లెట్ దవడ పెట్టుకొని క్లాస్ వింటుండే.
ఉమ్. బా మస్తున్నాయి చిన్ననాటి జ్ఞాపకాలు.
కర్మన్ గట్ల ఉంటుండే వాళ్ళు. మరి ఇప్పుడు ఇక ఎక్కడ ఉందో తెలియదు. కానీ ఏం చెప్తున్నా అంటే, ఒకవేళ ఈ వీడియో చూస్తే
ఆ, ఆ,
వాళ్ళు కింద కామెంట్ చేయమని చెప్తున్నా. ఎందుకంటే కలవాలని వాళ్ళని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ కలుస్తలేరు.
ఆ,
వరలక్ష్మి అంటే అప్పుడు నేను ఇట్లా లేకపోయిండే కదా, వరలక్ష్మి అంటే ఎవరో అని కొంత చూసి కూడా తెలియనట్టు ఉంటారు కదా.
ఉమ్, ఉమ్, um.
అలేఖ్య my name is.
ఆహా,
పెళ్ళి అయినాక మారింది వరలక్ష్మి అని.
ఆ. ఆమె పేరు ఏం పేరు అని చెప్తావా?
ఆమె పేరు మమత, విజయలక్ష్మి, సరిత,
ఆ, ఆ. ముగ్గురు మిస్సింగ్ అయినారా?
అశ్విని.
అశ్విని మీ మిస్.
4 members close friends.
ఆ, ఆ,
మేము ఒక్కళ్ళ టిఫిన్ అంటే ఇప్పుడు మా కూర నచ్చక టిఫిన్ అట్లనే పెడితే వాళ్ళే తీసుకొని తింటుండే, షేరింగ్ చేసుకుంటుండే.
ఆ.
మమత అనేటం అయితే ఊరికే అన్నము మామిడికాయ పచ్చడి తెస్తుండే.
ఉమ్.
వాళ్ళ మమ్మీ పెడుతుండే,
అశ్విని.
కూరలే తెస్తుండే. కానీ మంచిగా ఉండే స్కూల్ డేస్.
ఉమ్. మరి ఇప్పుడు వెళ్తావా స్కూల్కి? పంపించాలా?
కూర్చోబెట్టుకుంటే పోతుండే,
ఏంది?
టీచర్లు రానిస్తే పోతా.
టీచర్లు రానిస్తా ఏంలే, ఆయమ్మలాగా పో.
ఎందుకు మొన్న మా స్కూల్లోనే నేను ఓటేసి వచ్చిన.
ఆ,
మా స్కూలే,
మీ స్కూల్లోనే ఓటేసి వచ్చినావు.
ఆర్యా హై స్కూల్.
అబాబాబాబాబా. ఇక మొత్తానికైతే ఇట్లా నీ స్టోరీ అయితే ఇలా చెప్పడం అయితే జరిగింది అయితే.
నేను చూడు నీతో మాట్లాడుకుంటా మార్నింగ్ అన్నంలో చెంచా, ఇప్పుడు వండిన అన్నంలో చెంచా దీంట్లో పెట్టేసి.
ఆ. అవు మమ్మీ, మరి మీ ముగ్గురు ఫ్రెండ్స్లో ఎవరైనా ఒకరు కామెంట్ చేసినా లేకపోతే కనిపిస్తే ఏం చేయగలుగుతావు? నువ్వు స్ట్రైట్ రూట్లో పోతున్నావు అబ్బా, రాంగ్ రూట్లో వాళ్ళు కనిపించారు.
కానీ
మమత అని అనగలుగుతావా, లేకపోతే ఎవరోనే అని అంజాన్ కొడతావా, లేకపోతే మళ్ళీ పోయి అడిగితే మళ్ళీ ఏమైనా అంటారానా?
అంటే అప్పటికి ఇప్పటికి కొంచెం చేంజ్ అయి ఉండొచ్చు కదా, తొందరగా గుర్తుపట్టాలి.
ఉమ్, ఉమ్. ఎన్నేళ్ళు అయింది అప్పటికిప్పటికి అంటే?
ఆయన గుర్తుపట్టలేమంటే స్కూల్ డేస్లో అలాగలాగే ఉంటారు కదా.
ఆ,
కానీ అంటే కానీ చూస్తే కొంచెం గుర్తుపడతాను కానీ అంటున్నా.
ఆ. తెల్లగుందా మమత, కర్రగుందా?
మంచిగా ఎందుకు నీకు?
అడుగుతున్నానే అమ్మా.
వాళ్ళందరూ కర్మన్ఘాట్ జైపూర్ కాలనీ సైడ్ ఉంటారు అని అప్పుడు అంటుండే, ఊకే అంటుండే మా ఇంటికి రా, మా ఇంటికి రా, మా ఇంటికి రా అని.
ఆ. పోయినావా మరి ఒక్కసారైనా పోయినావా?
మా డాడీ పంపించలేడు.
అవు మొన్న ఒకసారి అప్పుడు నువ్వు చిన్నప్పుడు మీ డాడీ అదే చెప్తుండే కదా, మా డాడీ నన్ను ఎక్కడికి పంపించడు.
అప్పుడేంది, ఇప్పటికి పంపించాడు మా డాడీ.
అంతేనా? కాదు, మొన్న ఒక మాట చెప్పినావుగా మమ్మీ నువ్వు నాకు. ఏం చెప్పినావు అంటే ఏదో పిల్లలకి చిల్డ్రన్స్ది జూ పార్క్ ఎక్కడికో అంటే తీసుకుపోని పంపించలేడు, బర్త్డేలకు పంపించడు అని చెప్పినావా లేదా?
ఏడికి పంపించకపోతుండే మా డాడీ. పోవాలంటే మీ ఫ్రెండ్స్నే రమ్మను మన ఇంటికి అంటుండే.
ఆ, అంతే, ఏడికి పోకపోతుండే.
వాళ్ళు అంటుండే ఏం కాదు ఇగో బయటికి పోతున్నావు స్పెషల్ క్లాస్ ఉందని చెప్పేసి మా ఇంటికి రా, మళ్ళీ మేము తీసుకోపోయి స్కూల్ దగ్గర వదిలిపెడతాము లేదా మీ ఇంటికి వచ్చి వదిలిపెడతాము అని చెప్తుండే.
ఆ, ఉమ్.
కానీ నేను ఒక్కసారి కూడా పోలేదు.
బా, అంటే మీ డాడీకి అంత అంత జెన్యున్గా ఉన్నావు అయితే. ఉహుం.
స్కూల్ కాడ స్పెషల్ క్లాస్ ఉంది అని చెప్తుండే కానీ నేను పోలేను, ఒక్కసారి కూడా పోలేను. వద్దు అంటే వద్దు. మా ఫ్రెండ్స్ నన్ను మీరే రండి మా ఇంటికి అంటుండే. ఊకేందే మేము మీ ఇంటికి రావాలి, నువ్వు ఒక్కసారి కూడా మా ఇల్లు చూడవా అంటుండే.
ఉమ్.
చూడలే.
ఓ కాదు, ఇప్పుడు మీ నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళలో వాళ్ళకి ఎప్పుడైనా పుల్ల పెట్టి కాముష్గా చూసినావా?
కొట్లాడుతుండే మేము ఎప్పుడైనా ఇట్లనే ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు వస్తే గొడవ పడుతుండే.
ఆ. అంటే కూర మాడిపోయేటట్లుంది, జర చూసుకోమ్మా.
ఏమో
ఉన్నది అదే ఒకటే మనకి. సార్లే ఎండ కొడుతున్నావు. అయితే అందరి మధ్యలో పుల్ల పెట్టి నువ్వు కామోషిగా ఉంటుండేనా?
నేను కాదు అంటే ఇట్లనే ఇప్పుడు
ఎవరు ఎక్కువ పెడుతుండే మీ ఫ్రెండ్స్లలో ఎక్కువగా?
పుల్లలంటే అంత కొట్లాడకపోతుండే
నార్మల్గా ఒకవేళ టీచర్
ఏం ఎట్లా తెలుసా, ఇప్పుడు ఎవరైనా ఒక డుమ్మా కొట్టిర్రు అనుకో, బుక్ ఇమ్మంటుండే, ఆహా లేదు రాసుకునేది ఉంది, మాకు కూడా ఇన్కంప్లీట్ ఉంది అంటే అంటుండే కదా. అంటే సరే అట్లనా సరే మాట్లాడ అంటుండే.
అంతేనా? మీకు ఈ టీచర్
అట్లా ఇక ఆ రోజు మాట్లాడకపోతుండే, నెక్స్ట్ డే మాట్లాడుతుండే.
కాదు మమ్మీ, ఇంకో మాట బి చెప్పినావు నువ్వు, నేను స్కూల్కి పోకపోయినా పోయేది ఈ నెలలో 10 రోజులైనా మళ్ళా ర్యాంక్ మాత్రం అదే లెవెల్ వస్తుండే.
అట్లా చెప్పొద్దు చెప్పొద్దు, ఏ పోయినా నేను
స్కూల్కి పోయినా నువ్వేమన్నావు మొన్న?
పోయినా.
నేను వీడియో ముంగట వీడియో తీస్తున్నాను కాదు, నువ్వేమన్నావు? నేను డుమ్మాలు ఎక్కువ కొడుతుండే.
కానీ డుమ్మాల మాస్టర్ నేను నిజంగా. కానీ డుమ్మాలు కొడుతుండే కానీ ఎగ్జామ్స్ అప్పుడు ఫస్ట్ ర్యాంక్ వస్తుండే తెలుసా. మంచిగా చదువుతుండే నేను, క్లాస్ ఫస్ట్, క్లాస్ లీడర్.
ఆహా.
అవును, బ్యాచ్ ఇస్తారు చూడు, ఇచ్చిరా
మరి డుమ్మాలు కొట్టే బ్యాచ్ రాలేదా?
రాలేదు. అటెండెన్స్ తక్కువ ఉంటుండే కానీ మార్క్స్తో పాస్ అవుతుండే నేను అంతే.
ఆ.
ఏ
అందరూ ఒక్క టీచర్ బి నీ మీద ఇంతవరకు ఫైర్ కాలేదా?
మ్యాథ్స్ టీచర్ ఉంటుండే,
పేరు?
చెప్పాలా?
ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మేడం ఖచ్చితంగా యాద్ చేసుకుండొచ్చు. చెప్పరా అది మీ మేడమ్స్ ఎవరైనా మిస్ అయితే ఒక్క బై మిస్టేక్ ఒక్క మేడం అయినా చూస్తే.
దయకుమారి టీచర్ అని ఉంటుండే,
ఎక్కడ ఆమె ఫ్రమ్?
ఆమె క్రిస్టియన్ ఏమో ఉంటుండే, ఎల్బీ నగరు, ఎల్బీ నగరే అనుకుంటా, అక్కడ ఉంటుండే.
ఆహా. హ్యాపీ క్రిస్మస్ చెప్పవా?
ఆమె వచ్చిందంటే చాలు, మ్యాథ్స్ అంటేనే నాకు ఇప్పటికీ మ్యాథ్స్ అంటే నిజంగా రాదు. మ్యాథ్స్ అంటేనే చాలు ఎట్లా తప్పించుకోవాలి ఆ పీరియడ్ అని చూస్తుండే మేము. ఇక టీచర్ అయితే ఏం చేస్తుండే, మ్యాథ్స్ ఒకటి చెప్తుండే, బోర్డు పైన రాస్తుండే, రాసి మిగతావన్నీ చేసుకొని రండి అంటుండే.
అయిపోయా.
సరే అని మేము ఎంత తెలుసా, కొంతమంది మంచిగా మా ఫ్రెండ్స్ కొంతమంది చేస్తుండే, మేము ఇద్దరము, నేను అశ్విని అంటే ఆమె, మాకు అంత రాకపోతుండే. మేమేం చేస్తుండే, గైడ్ ఉంటుంది కదా, గైడ్ కాదు గైడ్లో ఆన్సర్ ఉంటుంది కదా, అది ఎట్లా ఉందో గైడ్లో చూసి నోట్బుక్లో రాస్తుండే.
దాంట్లో చింపి మరి టీచర్ అడగపోతుండే?
ఇను ఇను నోట్బుక్లో రాస్తుండే. రాసి టీచర్ వచ్చినాక ఏ అందరు అడుగుతుండే, రాసినావా లెక్క చేసినావా చేసినావా అని, చేసినా, ఎట్లా చేసినావా అని అడుగుతుండే. అడిగితే మేము నీకు చెప్పాము, ఎట్లనో అట్లా చేసుకున్నాం, హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకుని వచ్చినాం అంటుండే.
నీ తోడు ఇంకోరు ఉంటుండే దొంగ?
ఉంటుండే.
అశ్విని అమ్మమ్మ తన.
ఇలా అయితే అట్లా పోయినాక టీచర్ ఏం చేస్తుండే అనుకున్నాం, మేము లాస్ట్ బెంచ్ తెలుసా,
లాస్ట్ బెంచా?
లేదా లాస్ట్ బెంచ్ లేదా దాని ముందు బెంచ్ ఉంటుండే అంతే. అయితే టీచర్ ఏం చేస్తుండే, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఒక్కొక్కళ్ళని పిలుస్తుండే, చెప్పండి చేసినావు కదా, ఎట్లా చేసినావు, ఎట్లా ఈ ఆన్సర్ వచ్చింది అని అడుగుతుండే. మేమేమనుకున్నాం, మా దగ్గరకు వచ్చే వరకు ప్రేడ్ అయిపోవాలి. ప్రేడ్ అయిపోతే ఏంటంటే ఇప్పుడు మా బుక్కులన్నీ ఆడ పెట్టేస్తాం, ఆమె వేరే క్లాస్లో పోయి కలెక్షన్ చేస్తుంది కదా, అప్పుడు ఆ క్లాస్లో పిలిచి అడగకపోతుండే కదా, అట్లా అనుకుంటుండే. దేవుడా దేవుడా అట్లా అనుకుంటుండే. కానీ ఎప్పుడు బాయ్స్ నుంచి స్టార్ట్ చేస్తుండే, మా దగ్గరకు వచ్చే వరకు ప్రేడ్ అయిపోతుండే, తప్పించుకుంటుండే. ఒక్కసారి చూడు దొరికిపోయినా నిజంగా చెప్పండి అది ఇట్లా చూసి ఇదిగో మాకు తెలిసిపోయింది గైడ్లో చూసి చేసినావు అని. ఇట్లా పెట్టిన చేతులు ఇట్లా పెట్ట అన్నది, ఇట్లా పెట్టిన స్టిక్ తీసుకొని ఇట్లా కొడతా. మేము తెలుసా మమ్మల్ని కొడితే వేరే వాళ్ళు నవ్వుతేమో ఇట్లా చూస్తుండే, కానీ వేరే వాళ్ళు కొడితే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఇట్లా కొడితే ఓ ఓ అంటే మేము కూర్చొని మాకు ఎంత సంతోషం, మేము కూర్చొని నవ్వుకుంటుండే. అవి ఇట్లా చూస్తే మీ టీచర్ కొట్టింది టీచర్ కొట్టింది అంటుండే. కానీ మమ్మల్ని కొట్టేటప్పుడు వేరే వాళ్ళు నవ్వుతే అయితే అయిపోయి దోసుకొచ్చి
ఈ దొంగ బిగ్ బాస్ దొంగలాగా.
మాట్లాడవు, నువ్వు ఎట్లా నవ్వినావు అయిపోయి మాట్లాడకపోతుండే. 2-3 రోజులు వారం రోజులు
ఇప్పుడు ఒకవేళ స్కూల్ డేస్లో ఇంకా మిగతా వాళ్ళందరూ కలిస్తే ఏం చేస్తాము?
నుంచి అట్లా బయటికి పోతాం అందరం. అప్పుడు పోలేం కదా ఎట్లా, ఇప్పుడు పోతాం.
చూసారా ఫ్రెండ్స్, స్కూల్ స్టోరీ ఎంత memories మీరైనా చూస్తుర్రు కదా. స్కూల్లో చూసే పిల్లలకి ఒకటే చెప్తున్నాను, ఆ లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు కొంత మారిపోయింది, ఒకప్పుడు ఉన్నంత లైఫ్ లేదు. ఇప్పుడైతే ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ అయిపోయింది. అప్పుడైతే ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటేనే అమ్మా మీ డాడీ ఏం జాబ్ చేస్తాడు ఏమో అని అంటుండే. ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్, అందరూ స్కూల్కి తీసుకుపోతారు. అట్లా అయిపోయింది జనరేషన్. మనం ఏం చేయగలుగుతాం, అంతా ఆ దేవుడి దయ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకేమని చెప్తావా మామి?
తినేద్దామా. ఇంకా వైకుంఠ ఏకాదశి కదా, ధూమ్ ధామ్గా అయిపోతుంది ఏడుకొండల స్వామి గుడి. ఆల్రెడీ కొంచెం కన్స్ట్రక్షన్ అయింది, ఇంకా బాగా అవుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, శనివారం మీకు దగ్గరలో ఎక్కడైనా ఏడుకొండల స్వామిని అటెండ్ కావాలంటే మా ఇంటికాడ ఫుల్బాగ్ చమన్ దగ్గరనే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, దాంట్లోనే అన్నదానం బి ఉంటుంది. ఖచ్చితంగా రావాలనుకున్న వాళ్ళు రండి అయ్యా, అంతే. ఎందుకంటే మా ఏడుకొండల స్వామి మా ఇంటి దేవుడు. గోవిందా గోవిందా.